సోమన్ గుర్తి గ్రామ పంచాయతీ ఎన్నికలను, సోమన్ గుర్తి గ్రామ పంచాయతీ ఎన్నికలను, స్పెషల్ ఆఫీసర్ను, స్పెషల్ ఆఫీసర్ను, స్పెషల్ ఆఫీసర్ను, స్పెషల్ ఆఫీసర్ను, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. We want, we want, we want, we want, we want, we want సోమన్ గుర్తి గ్రామ పంచాయతీ ఎన్నికలను.
నా పేరు దయాకర్, సోమన్ గుర్తి గ్రామం, పూడూరు మండల్, వికారాబాద్ డిస్టిక్. మా గ్రామంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మేము ఇంతకు ముందే ఒకసారిగా మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ధర్నా కూడా చేపట్టినాం.
ఎన్టీవీ
అదేవిధంగా మా గ్రామంలో ఉన్న పెద్దలందరితో వచ్చి కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫేక్ ఆఫీసర్గా వచ్చిన ఆఫీసర్ పైన కేసు అయ్యి కేసు కూడా కావడం జరిగింది. అతన్ని మళ్ళా రి రిమాండ్ అది రిమాండ్ చేసినాక మళ్ళా తీసుకురావడం, బెయిల్ పైన తీసుకురావడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగినా కానీ మాకు ఏ విధంగా కూడా మాకు న్యాయం జరగట్లేదు. అదేవిధంగా ఆర్ఓ గారి పైన ఎలాంటి స్పందన లేదు ఇప్పటి వరకు కూడా. ఎలా ఎలాంటి ఆర్ఓ గారు ఇందులో చాలా మిస్టేక్ చేసిండు. ఆ ఫేక్ ఆఫీసర్ రావడం ఇవన్నీ జరగడం ఆర్ఓకు సంబంధం ఉన్నది. అదేవిధంగా గ్రామ పెద్దలకు కూడా సంబంధం ఉన్నది. కాబట్టి మా ఆపోజిషన్ పార్టీ వాళ్ళకు వీళ్ళందరూ కుమ్మకాయి చేసిన ఈ పనికి ఎలాంటి స్పందన లేదు ఆర్ఓ పైన. ఇంకా ఆర్ఓ పైన చర్యలు తీసుకోవడమే ప్రారంభించలేదు. అసలు ఏం జరుగుతుంది ఈ విషయంలో మాకు కలెక్టర్ గారు కూడా సహకరించాలి. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకొని మాకు న్యాయం జరపాలి.
పంచాయతీ ఎన్నికల్లో ఆర్ఓగా వచ్చేసినటువంటి వ్యక్తి తను ఒక డిక్టేటర్లా ప్రవర్తిస్తూ ఎలక్షన్లో కొంత ఒక ప్యానల్కు సపోర్ట్ చేసినట్టుగా అనుమానం అనిపించింది. తీరా చూస్తే నాకు కూడా తెలియకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ వచ్చిండని ఆయననే స్వయంగా ప్రభుత్వానికి షికాయత్ చేయడం అయింది. ఆ స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి ఆ వ్యక్తి అవతల క్యాండిడేట్కు దగ్గర బంధువు కాబట్టి అక్కడ జరిగిన పొరపాటును తను స్వయంగా గ్రహించి, ఆర్ఓ గారు గ్రహించి మళ్ళీ ప్రభుత్వానికి రికమెండ్ చేయడమైంది. ఫలితంగా పోలీస్ వాళ్ళు అతన్ని అరెస్టు చేయడమైంది. నిన్న రిమాండ్కి కూడా పంపడం జరిగింది. జడ్జి గారి లిమిట్స్ పరిధిలో వాళ్ళు స్పష్టంగా వారికి జామీన్ ఇవ్వడం అయింది, బెయిల్ ఇవ్వడం అయింది. అయినా కూడా ఆ రకంగా జరిగిన అన్యాయాన్ని సరిచేసే బాధ్యత మా కలెక్టర్ గారికి ఉంటుంది.
ఒక ఉద్యోగస్తుడు అయిన వ్యక్తి ఈ రకంగా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఆ ఒక నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వార్డుల్లో పది వార్డుల్లో పది వార్డుల్లో ఎనిమిది తొమ్మిది పది వార్డుల్లో తన ప్రభావాన్ని ప్రభా ఓటర్లను అక్కడ ఉన్న స్టాఫ్ను ప్రభావితం చేసి నష్టం మా మా ప్యానెల్కు నష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా మేము ఒక వంద వంద యాభై ఓట్లతో గెలవాల్సిన పరిస్థితిలో ఎదుటి వాళ్ళు మా అపోజిషన్ వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో ఇది ఒక ట్రాప్ చేసి ఇది ఒక పన్నాగం చేసి ఆయనను కొంచెం మోటివేట్ చేసుకొని ఎలక్షన్లో ఇంత అన్యాయం చేసిరు కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి డిసి ఇట్లాంటి ఇన్సిడెంట్ ఎక్కడ జరగకూడదు. పేదవాడైనా ఈ మా అభ్యర్థికి అన్యాయం చేసినటువంటి ఆ యొక్క స్పెషల్ ఆఫీసర్ అలా బంధువు కాబట్టి దయచేసి మా కలెక్టర్ గారికి ఒకటే రిక్వెస్ట్, ఆయన్ను విధుల నుంచి వెంటనే తొలగించాలి. ఎవరిని స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన ఆయన్ను విధుల నుంచి తొలగ తొలగించి ఆర్ఓ గారిని పూర్తిగా పరిశీలించి ఆయనను అబ్జర్వ్ చేసి ఆ యొక్క జరిగిన విధానం కానీ టోటల్ వ్యవస్థను కానీ చూసి మాకు మా క్యాండిడేట్కు న్యాయం చేయాలి. అందరూ కూడా సానుకూలంగానే అధికారులు అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు. చాలామంది ఈ విషయాన్ని ఒక సినీ పక్కిలో జరిగింది, ఇట్లా ఈ యొక్క ఎలక్షన్ వ్యవస్థలో ఎన్నడూ జరగలేదు అని వాపోతున్నారు. కాబట్టి స్పష్టంగా ఆ వ్యక్తి వచ్చి కూర్చున్న సమయం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఉన్నాడు. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్లో రాజులాగా హాయిగా కూర్చున్నాడు. దయచేసి ఆ యొక్క వ్యక్తి ఒక విలేజ్ అసిస్టెంట్ అట, ఆయనను కూడా తీసుకొని సస్పెండ్ చేయాలి. దయచేసి ఆ అధికారాలు కలెక్టర్ గారికి ఉన్నాయి కాబట్టి పేదవాళ్లకు న్యాయం చేయాలి. ఎలక్షన్ను నిజ నీతిగా నిజాయితీగా జరగాల్సిన ఎలక్షన్ ఈ రకంగా ఆయన తప్పుదోవ పట్టితే మనం సమాజంలో వ్యక్తులకు పోలీస్ వ్యవస్థ మీద, రెవెన్యూ వ్యవస్థ మీద, ప్రభుత్వాల మీద నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వ అధికారులందరూ కూడా మాకు సహకరించి నీతిని నిజాయితీని బయటికి తీస్తే మీరే వెలిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి స్పష్టంగా ఎంక్వైరీ చేసి ఫలితం మాకు అందించాలి. మా గ్రామంలో ముఖ్యంగా మా సోమన్గుర్తి గ్రామంలో తిరిగి ఎన్నికలు నిర్వహించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎన్నికలు కరెక్ట్ కావని మీకు స్పష్టంగా రిపోర్ట్ వచ్చింది, మీరు కూడా స్పందిస్తున్నారు. కాబట్టి రీ ఎలక్షన్ జరపాలని సవినయంగా మనం చేస్తాం.